చూడండి. అదిగోండి, తనకి హెయిర్ స్టైల్ చేశాను, చూపిస్తున్నాను చూడండి. ఎలా ఉంది కామెంట్ చేయండి, బాగుందో లేదో. సరేనా? తను స్కూల్కి వెళ్తుంది, అది వీడియో చేశాను. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి.
హాయ్ అండి, ఇప్పుడు నేను బజ్జీ చేస్తున్నాను. ఏ విధంగా చేస్తాను చూపిస్తాను చూడండి. ఇది ఒక గ్లాసు కడిగిన బియ్యం తీసుకున్నాను. కడిగేసుకుని దాన్ని నేను నానబెట్టుకున్నాను బియ్యాన్ని. ఇలాగా 2 అవర్స్ లేకపోతే 3 అవర్స్ అలా మీ ఇష్టం, ఎన్ని గంటలైనా నానబెట్టుకోవచ్చు. అలా నానబెట్టుకున్నాక దాంట్లోకి బంగాళదుంపలు కూడా వేసుకోవాలి. అది కూడా చూపిస్తాను చూడండి. ఇవి నానిపోయినాయి ఆల్రెడీ. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పెట్టేసుకున్న తర్వాత ఉడికించిన బంగాళదుంపలు ఉన్నాయి నా దగ్గర, అవి కూడా దీంట్లో వేస్తాను చూడండి. ఇది ఉడికించిన బంగాళదుంప, ఇది కూడా మిక్స్ చేసేస్తాను. సరేనండి. ఉడికించిన బంగాళదుంపలు మీ ఇష్టం ఉన్న 2-3 వేయాలి, నేనైతే 2-3 వేస్తున్నాను. సరేనా? ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకున్నాను. ఇది మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇంత మెత్తగా మిక్సీ చేసేసాను. దీన్ని వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇదిగోండి, దీంట్లోకి తీసేసుకున్నాను మొత్తం. తర్వాత ఇప్పుడు బంగాళదుంప కూడా మిక్సీ చేసుకోవాలి. ఇదిగోండి, బంగాళదుంపలు కూడా ఉడకబెట్టి మిక్సీ చేస్తున్నాను చూడండి. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కడుపు నొప్పి సోడా కూడా వేసుకోవాలి. అదిగోండి, సాల్ట్ వేసాను, ఒక స్పూన్ సాల్ట్, కొద్దిగా కడుపు నొప్పి సోడా వేసుకోవాలి. అదిగోండి చూడండి, ఆ విధంగా బాగుండాలి. అది చిన్న చిన్న పునుకుల్లాగా వేసాను. ఇదిగోండి సన్న పునుకులు ఫైనల్గా ఉన్నాయి చూడండి. ఎంత క్రిస్పీగా వచ్చిందో, లోన అంతా చాలా గుల్లగా వచ్చింది, చాలా క్రిస్పీగా కూడా ఉంది. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. సరేనా? నచ్చితే లైక్ చేయండి. చూడండి, మళ్ళీ చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? ఇది నైసి స్కూల్కి వెళ్ళేటప్పుడు వీడియో తీస్తున్నాను, దాన్ని నేను చూపిస్తున్నాను చూడండి. దాని స్కూల్కి వెళ్ళేటప్పుడు తీసిన వీడియో. దానికి ఒక హెయిర్ స్టైల్ చేశాను, ఆ హెయిర్ స్టైల్ చూపిస్తున్నాను చూడండి. అదిగోండి, దానికి హెయిర్ స్టైల్ చేశాను, చూపిస్తున్నాను చూడండి.
ఎలా ఉంది కామెంట్ చేయండి, బాగుందో లేదో. సరేనా? తను స్కూల్కి వెళ్తుంది, అది వీడియో చేశాను. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి. ఇంకా చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం చేస్తున్నాను నేను, సపోర్ట్ చేయండి. ఓకేనా? స్కూల్కి వెళ్ళిపోతుంది. ఇది మా ఈదులో తీసాను. ఇది అంటే మా ఇంటి ముందర ఇది వెళ్ళిపోతుంది. తిను చూపిస్తాను చూడండి.